తీవ్ర ఒకటి చెప్పండి, ఇప్పుడు ఎస్పెషల్లీ విష్ణుని మాత్రమే ఆయన వారసుడిగా ప్రకటించడం, అంతేకాకుండా ఆస్తులకు సంబంధించినటువంటి వ్యవహారాలు కావచ్చు, అంతేకాకుండా వ్యాపారానికి సంబంధించినటువంటి అంశాలన్నీ కూడా విష్ణు ప్రముఖంగా ప్రొజెక్ట్ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది mohan babu. ఎందుకంటే ఇటీవల మనం చూసాం, mohan babu యూనివర్సిటీ తరఫున ఇరవై ఐదు లక్షల రూపాయలు వాళ్ళు వెళ్ళి సీఎం రిలీఫ్ ఫండ్ కూడా ఇచ్చినటువంటి పరిస్థితి ఇటీవల వరదల సందర్భంలో. అప్పుడు mohan babu అలాగే ఆ manchu vishnu వెళ్ళి ఇచ్చినటువంటి పరిస్థితి. అలాగే ఇటీవల manchu vishnu హయ్యర్ ఎడ్యుకేషన్ మంత్రి అయినటువంటి నారా లోకేష్ని కలిసినటువంటి పరిస్థితి. సో దీన్ని బట్టి చూస్తూ ఉంటే వాస్తవంగా mohan babu మనోజ్ని కావాలని పక్కన పెట్టాడు. కాకుండా వారసుడిగా మంచు విష్ణునే ప్రొజెక్ట్ చేస్తూ ఉన్నటువంటి నేపథ్యంలోనే అది జీర్ణించుకోలేకే manchu manoj వాళ్ళతోటి వెళ్ళి తనకు రావాల్సినటువంటి ఆస్తులు ఇవ్వాలి అని చెప్పేసి అడిగారు అనేటటువంటి వాదన కూడా ఒకటి వ్యక్తమవుతోంది. దీన్ని ఎంతవరకు మనం నిజం అనుకోవచ్చు? నిజంగానే మంచు విష్ణునే ఆయన వారసుడిగా ప్రకటించాడా, లేకపోతే వారసుడిగా చూస్తున్నాడా, మంచు మనోజ్ని పట్టించుకోవట్లేదా, అసలు ఏం జరుగుతుంది అంటారు మీరు?
ఎస్ రాజు, ఇప్పుడు ఇక్కడ జరుగుతున్నటువంటి పరిణామాలన్నీ కూడా మంచు మనోజ్కు సంబంధించినటువంటి విషయంలో ఆయన ఏదైతే manchu manoj భూమా అఖిలప్రియకి భూమా భూమా మౌనికను మ్యారేజ్ చేసుకున్న తర్వాత కా అవాయిడ్ చేస్తున్న మాట నిజమే. అంతకుముందు వరకు కూడా ముగ్గురు ఇద్దరు కొడుకులు అలాగే తండ్రి కూతురు ఒకే మాట ఒకే బాటగా ఉండేటటువంటి పరిస్థితి. మరి ఆ తర్వాత చూస్తే పరిస్థితులన్నీ కూడా మారిపోయాయి. గతంలో తను కూడా కాలేజీకి సంబంధించినటువంటి కార్యకలాపాల్లో పాల్గొనడం అయితేనేమి, ఫంక్షన్స్లో కేరింతలు కొట్టినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. manchu vishnu మంచు మనోజ్కు ఓ మంచి నటుడు అనేటటువంటి కితాబు కూడా తండ్రి ఇచ్చినటువంటి పరిస్థితి. అయినా కూడా ఈ మధ్య కాలంలోనే ఈ విధంగా మారిందంటే మ్యారేజ్ తర్వాత ఏదైతే ఇంట్లో ఇష్టం లేకుండా తండ్రికి ఎస్పెషల్లీ మోహన్ బాబుకి ఇష్టం లేకుండా మౌనికను పెళ్లి చేసుకున్న తర్వాత నుంచే ఈ పరిణామాలు మ మనోజ్కు ఎదురవుతున్నటువంటి పరిస్థితి. అయితే ఆ తర్వాత చూస్తే ఒక్కొక్కటిగా ఏదైతే విరోనికాని కూడా అంటే manchu విష్ణు భార్య విరోనికాకి కూడా డైరెక్టర్ బాధ్యతలు ఇవ్వడం జరిగింది. కానీ కొడుకుగా అలాగే చిన్న కోడలుగా ఉన్నటువంటి మౌనికకు అక్కడ ఏమాత్రం ప్లేస్ ఇవ్వలేదు. అంతేకాకుండా గతంలో చూస్తే ఇప్పుడు జల్పల్లిలో పక్క పక్కనే ఇళ్ళు కట్టుకున్నారు, అందరూ కూడా ఒకే చోట కలిసి ఉండాలని కట్టుకున్నారు. మరి ఈ నేపథ్యంలో కూడా ఆ ఇంటిని ఏకాకిగా చేసి ఆ ఇంటి మీద కాకి ఈ ఇంటి మీద వాలదు అన్న చందంగా పరిస్థితులు మారాయనేటటువంటిది తాజాగా ఇప్పుడు ఆ జల్పల్లి కేంద్రంగా జల్పల్లి మోహన్ మంచు ఏదో కాంపౌండ్ నుంచి వినిపిస్తున్నటువంటి ప్రధాన అంశం. మరి ఈ మొత్తం వ్యవహారాలను చూస్తున్నట్టయితే మంచు మనోజ్ను ఖచ్చితంగా అవాయిడ్ చేశారు. అవాయిడ్ చేసిన దాని మీద అదే ఏదైతే అగ్నిపర్వతం ఉబికి ఉబికి ఒక్కసారిగా లావాలాగా బయటపడ్డ చందంగా ఫైనల్గా తేల్చుకోవాలి. ఏదైతే ఆర్థిక ఇబ్బందులు కూడా ఏదైతే ప్రొడక్షన్ ఒక హౌస్ నడుపుతున్నటువంటి మంచు మనోజ్కి సంబంధించి ఇప్పుడు ఆయన కూడా బయటకు వచ్చి ఏదైనా ఆర్థికంగా స్టేబుల్ కావాలి అంటే కనుక తనకున్నటువంటి ఆస్తిలో ఎంతో కొంత పంచివ్వాలి, తనకు డబ్బు అవసరం, ప్రొడక్షన్ హౌస్ నడుపుతున్నాను కాబట్టి ఇప్పుడు నాకు పెట్టుబడులు కావాలి అని తండ్రి దగ్గరికి వెళ్ళి విన్నవించుకున్నటువంటి సందర్భంలో ఈ విధంగా తనను తూలనాడుతున్నటువంటి సందర్భం కూడా జరిగింది. మరి ఆ సందర్భంగా mohan babu కూడా ఫైర్ అయ్యారు. ఫైర్ అయిపోయిన నేపథ్యంలో తన పక్కనే ఉన్నటువంటి సిబ్బందిని ఉసిగొల్పారు. ఉసిగొల్పబట్టే తీవ్రంగా గాయపరిచారు అనేటటువంటిది ఇప్పుడు తాజాగా వెల్లడైనటువంటి సమాచారం. అయితే ఈ గాయాలు కూడా బాగా తీవ్రమైన గాయాలు అయ్యాయనేటువంటి మెడికల్ రిపోర్టులు కూడా వెల్లడయ్యాయి. అలాగే నెక్, అలాగే స్పైనల్ కార్డు ఏదైతే ఇవన్నీ కూడా ఏదైతే తలకు కూడా చిన్నపాటి గాయమైంది, కాలుకి తీవ్రమైన తీవ్రమైన గాయమైంది, రిబ్స్ విరిగాయి అనేటటువంటిది కూడా చెప్తున్నారు. మరి ఇవన్నీ కూడా మెడికల్ రిపోర్టులో మరింత బహిర్గతం అయితే అందరికీ ఈ విషయం తెలిసే ఛాన్స్ ఉంటుంది. మరి ఏది ఏమైనా కుటుంబంలో అందరూ ఒక ఎత్తు, మంచు మనోజ్కు సంబంధించి అతను ఒక్కడనే అవాయిడ్ చేసి అతను దూరం పెట్టారనేటటువంటి దానికి ఇదే ప్రధాన తర్కాణం. ఏ తండ్రి అయినా కూడా సిబ్బందితో కుమారుణ్ణి కొట్టించాడు అంటే అక్కడ భగ్గుమనేటటువంటి ఏదైతే కక్షలు కార్పణ్యాలు ఆ ఆ మంచు కాంపౌండ్లో వెలుగు చూస్తున్నాయి అనేటటువంటి దానికి ఇది ప్రధాన తార్కాణంగా మనం చెప్పుకోవాలి. రాజు.